ఈ వీడియోలో చూస్తున్న పశువు బొవైన్ Ephemeral fever అనే వ్యాధికి గురైంది.
లెగడానికి ఏమన్నా ఇబ్బంది పడడం ఏమన్నా అవుతుందా?
దాంట్లో వేసేది నాకు బాగా ప్రయాసపడుతుంది అనమాట.
ఈ వ్యాధిని కలుగచేసే వ్యాధికారకం ఏంటంటే బొవైన్ ఎఫెమెరో వైరస్ అనే వ్యాధికారకం వల్ల ఈ వ్యాధి అనేది కలుగుతుంది.
లేపండి లేపండి.
ఈ వ్యాధికారకాన్ని ఈగలు, దోమలు ఒక పశువు నుంచి ఇంకో పశువుకు వ్యాప్తి చెందడంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి.
ఒకసారి నడిపించండి, ఇటువైపు నడిపించండి.
ఈ వీడియోలో చూస్తున్న పశువు లెగడానికి ఇబ్బంది పడటము, లెగిసిన తర్వాత నడవడానికి ఇబ్బంది పడటము మనం వీడియోలో గమనించవచ్చు.
అలాగే ముందుకు నడిపించండి. ఇటు ఇటు ఆ రస్తలోకి వెళ్ళిపోయింది.
అలాగే ఈ పశువు
దానికి అలా ఉన్నారు సార్,
పొడుస్తుందా?
అధిక జ్వరాన్ని, తిండి తినకపోవటం వంటి లక్షణాలు కూడా చూపించింది.
తిండి తింటుందా
నిన్న పగలాల మేసింది సార్.
ఈరోజు?
ఈరోజు మేత నోట్లు పెట్టారు.
తిండి ఏం పూర్తిగా తినలేదు. ఇంకా
పొట్ట ఉబ్బరి మీద ఉంది.
పొట్ట ఉబ్బరం ఉందా? నిన్న ఏమన్నా దానా అలాంటివి ఏమన్నా పెట్టారా?
ఏం లేదు సార్, రాత్రి ఏం దాని ఏం లేదు.
కొంచెం నడిపించండి, ఇంకా కొద్దిగా నడిపించండి.
కాదు,
ఇది కుడికాలు ఒకటేనా?
రెండు కాలు సార్, ఈ కాలు ఆ కాలు ఆపోజిట్ ఆపోజిట్, ఇది కాలు ఆ కాలు.
ఏది అటు ఇటా?
అసలు మేము వదిలి రానిత్తలేదు, పెద్ద బెదురుది అయినా చేత కాకుండా ఉంది.
పశువుకు వచ్చిన వ్యాధిని వ్యాధి లక్షణాల ఆధారంగా బొవైన్ ఎఫెమెరల్ ఫీవర్ అనే వ్యాధిగా గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత పశువుకు పూర్తిగా వైద్యం చేయడం జరిగింది. చికిత్స చేసిన 2 రోజుల తర్వాత పశువు ఏ విధంగా రికవర్ అయిందో వీడియోలో గమనించవచ్చు.
ఇప్పుడు ఎలా ఉంది? బాగుంది కదా నడవటము?
సార్? బాగుంది సార్, నడవటం బాగుంది, నొప్పులు కూడా తగ్గినాయి. మొన్న మొన్న రొంత అలాంటి పట్టిండే.
ఇప్పుడు బాగుంది కదా?
బాగుంది సార్, బాగుంది సార్,
నడిపించు, ఇట్లే ముందుకు నడిపి. తిండి కూడా బాగా తింటుంది కదా?
బాగుంది సార్.
అలాగే ముందుకు నడిపి.